ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. 40వ సంకీర్తన 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ నూతన దినములో అడిగిడిన మిమ్మను దేవుడు ధన్యులనుగా చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈ నూతన దినమంతా దేవుడు మిమ్మలను సురక్షితముగా కాపాడి సంరక్షించాలని కోరుకొనుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, ఆయనను ఆశ్రయించువారు ధన్యులు అన్న వచనము ప్రకారము దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ ధన్యులని వాక్యము మనకు తెలియజేసినది. ప్రియులారా, ఈ లోకములో ఎవరిని ఆశ్రయించినను వారు చివరికి చేయి విడిచిపెడతారు. కానీ మన ప్రభువైన యేసు క్రీస్తును ఆశ్రయించినట్లయితే ఆయన మనలను ఎన్నడూ విడవడు, ఎడబాయడు. దేవుని ఆశ్రయించే వారి అద్భుత జీవితమును గురించి ఈరోజు మనము ధ్యానించుకుందాం. ఆశ్రయించు అను పదమునకు స్థిరముగా పట్టుకొనుట లేక అంటిపెట్టుకొని ఉండుట అని అనేక అర్థాలు ఉన్నవి. ప్రియులారా, చిన్నపిల్లలు తల్లిదండ్రులతో కలిసి రోడ్డు దాటుతున్నప్పుడు తల్లిదండ్రులు నా చేతిని గట్టిగా పట్టుకో అని మాత్రమే చెప్తారు. అదే ఉడుము పట్టు అని అంటారు. ఉడుము పట్టుకుంటే విడిచిపెట్టదట. అదే విధముగా ఎవరైతే దేవుడైన యెహోవాను గట్టిగా పట్టుకుంటారో అటువంటి వారి జీవితములో దేవుడు అనుగ్రహించు ఆశీర్వాదము నిశ్చయముగా ఉంటుంది. ఇటువంటి వారి జీవితము ఉత్తమమైన క్రైస్తవ జీవితము. ప్రియులారా, నేటి దినములలో ఈ దుష్ట లోకములో మనము ప్రతి దినము వివిధ భయంకరమైన వాటిని చూస్తూ వింటూ జీవిస్తున్నాం. క్రైస్తవులు అని చెప్పుకునే వారి మధ్యలో కూడా అసూయ, ద్వేషము అని వివిధ దుష్ప్రభావములు మరియు కోపము, విరోధము, అబద్ధములాడుట వంటి అపవాది గుణములన్నీ మనము గమనించగలము. ప్రియులారా, క్రైస్తవులు అని చెప్పుకొనుచున్న వారి జీవితములో ఇటువంటి లోపము కలుగుటకు కారణం వారి జీవితములో దేవుని ఆశ్రయించుట, ఆయనతో మాట్లాడుట, దేవునిని స్థిరముగా పట్టుకొను దైవిక జీవితము లేకపోవుటే. అయితే దేవుని ఆశ్రయించుటకు కావలసిన కృపను మనము ఏ విధముగా పొందగలము అని ఆలోచన చేసినట్లయితే, ఆయనను ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆశ్రయముగా ఉంచుకున్నప్పుడు ఆయన మిమ్మును మరి మీ కుటుంబాలను తన కాపుదల, సంరక్షణ నీడలోనూ ఆశ్రయమును కలుగజేస్తాడు. ప్రియులారా, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకాశ్రయము అన్న పరిశుద్ధ లేఖన భాగము ప్రకారము భక్తుడైన దావీదు దేవుడే నాకాశ్రయము, నేనాయన చాటున నివసించున్నాను అని తలంచుకునేవాడు. దేవునితో ఏకమైనందున ఆయన ఉన్నత స్థానమునకు హెచ్చింపబడ్డాడు. కాబట్టి ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనతో సంబంధము కలిగి ఉన్నప్పుడు సజీవులున్న భూమిలో మీకు ఆశ్రయ దుర్గముగా ఉండి ఆయన రెక్కల క్రింద మిమ్మల్ని కాపాడుతాడు. ఆయన ప్రతి దినము మీకు ఆశ్రయముగా ఉంటాడు. అవును ప్రిలారా, దేవునితో ఏకమై ఉండుట ద్వారా మనము పొందే దైవ ఆశీర్వాదము కూడా ఇదే. ఎందుకంటే మన దేవుడు ప్రేమస్వరూపి. ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు అని దేవుని వాక్యము సెలవిచ్చిన ప్రకారము ఈరోజు సంఘములలో, కుటుంబములలో ప్రేమ లేని పరిస్థితులు కనిపించినవి. కానీ మన ప్రభు ప్రేమస్వరూపి. మనలో ఉన్న పాపము, శాపము, రోగము సమస్తము నుండి ఆయన మనకు విడుదలను అనుగ్రహించువాడు. ప్రిలారా, ఆయన మనలను పాప విషయమై మృతులనుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులనుగా మార్చున్నాడు. ప్రిలారా, ప్రభువును మన రక్షకునిగా మనం అంగీకరించినప్పుడు, దేవుని ప్రేమతో నింపబడినప్పుడు మరియు ఆయనను స్థిరముగా పట్టుకొనినప్పుడు యేసు కొరకు పాపమునందు మృతి చెంది నీతి విషయమై జీవించినటువంటి ఒక దైవిక జీవితమును ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ప్రిలారా, న్యూజిలాండ్ దేశంలో అనేక సంవత్సరముల క్రితము ఒక సేవకుడు భయంకరమైన వ్యాధి వలన బాధపడినప్పుడు ప్రాణముల కొరకు పోరాడుచున్న సమయంలో ఒక సహోదరి కొరకు ప్రార్థించుటకు ప్రవచన వరము పొందిన మరొక సేవకుని తనతో తీసుకొని వెళ్లారు. ఇరువురు అక్కడికి వెళ్ళి మోకరించి ఆ సహోదరి కొరకు ప్రార్థించినప్పుడు ప్రవచన వరమును పొందిన ఆ దైవ సేవకుని ఎదుట ఒక దయ్యము నిలబడి, ఈమె కొరకు ఎందుకు ప్రార్థించున్నావు? ఈమె కొరకు నేను ఒక పెద్ద గుంట తవ్వాను. ఆమె పాపాత్మురాలు. ఆమె మరణించిన వెంటనే ఆమెను ఆ పెద్ద గుంటలో వేయబోచున్నాను. నీవు ఈమె కొరకు ప్రార్థించినట్లయితే నిన్ను కూడా అదే గుంటలో పడవేస్తాను అని హెచ్చరించినది. ఆ సమయంలో ఆ దైవజనుడు ప్రార్థిస్తున్నప్పుడు ఆయనకు ఈ లేఖన భాగము బయలుపరచబడినది. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఈ వాక్యము ఆయన కంటి ముందు కనిపించింది. వెంటనే ఆ దైవ సేవకుడు ఆ దయ్యమును చూసి, యేసు క్రీస్తు రక్తము సమస్త పాపములను తొలగించి ఈ సహోదరిని ఇప్పుడే శుద్ధీకరించును, ఈమె పాపములను ప్రభు ఇప్పుడు క్షమించి ఉన్నాడు, ఈమెను పరిశుద్ధపరుచున్నాడు, నూతన సృష్టిగా మార్చున్నాడు, ప్రభు ఈరోజు ఈమెను స్వస్థపరుచున్నాడు అని దేవుని ఆత్మతో నింపబడి అధికారముతో చెప్పాడు. అంతే, సాతాను ఆ స్థలమును విడిచి పారిపోయినది. ప్రభు అద్భుత విధముగా ఆయన యొక్క స్వస్థపరచు శక్తితో ఆ సహోదరిని స్వస్థపరిచాడు. ఆ తర్వాత ఆ సేవకుడు దేవాలయమునకు వెళ్ళినప్పుడు ఒక సహోదరి చక్కని పాట పాడుచుండుటను విన్నాడు. ఆ దైవజనుడు లోపలికి వెళ్ళి గమనించినప్పుడు అద్భుత రీతిగా స్వస్థతను పొందిన ఆ సహోదరియే ఆ స్త్రీ అని ఆ దైవజనుడు ఆశ్చర్యపోయాడు. ఆమెకు గొంతులో క్యాన్సర్ ఉన్నందున ఆమె పాడలేకుండా ఉండేది. కాని ఆనాడు ఆమె అద్భుతముగా స్వస్థతను పొందిన సాక్ష్యమును ఆ ఆలయములో ప్రజలకు వివరించి సంతోషముతో దేవుని స్తుతించుచు పాడుచు ఉన్నది. దేవుని ఆశ్రయించు వారికి లభించే భాగ్యం ఇది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యము తెచ్చుకొని మీ జీవితంలోనూ మీరు దేవుని ఆశ్రయముగా ఉంచుకుంటూ మీ కుటుంబంలోనూ ఆయనను ముందుంచుకొని ఆయనతో నడిచిన ఎడల మీరు ధన్యులని వాక్యము సెలవిచ్చినది. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు అన్న వాక్యము ప్రకారము ఆ వాక్యము మీ పాదములకు దీపమును మీ త్రోవలకు వెలుగుగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ కుటుంబ సభ్యులను పోగొట్టుకుని ఉన్నారా? లేక దేవుని ప్రేమను పొందలేకపోతున్నారా? లేక మీకు గర్భఫలములు లేవని కన్నీరు విడుచున్నారా? లేక మీ సమస్యల వలన మీరు కృంగిపోయి ఉన్నారని తలంచుచు దుఃఖించున్నారా? అయితే కలవరపడకండి ప్రిలారా. మీ సమస్య ఏదైనా సరే దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. ఈరోజు మీరు మీ హృదయాలను మీ కుటుంబాలను దేవునికి సమర్పించి ఆయన నీడలో ఉండులాగున కోరుకోనండి. దేవుడు తప్పక మిమ్మల్ని ఆదరించి మీకు ఆశ్రయమునిచ్చి మిమ్మను ఉన్నతమైన స్థానములో ఉంచి ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. అయ్యా, మేమైతే వట్టివారము, మట్టివారము నా తండ్రి. ఈరోజు నిన్ను మహిమపరచుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మేమేమి చేయలేని నీ సహాయ స్థితిలో ఉన్నాము. మేమెల్లప్పుడూ నిన్ను హత్తుకొని జీవించినట్లు మమ్మను నీ హస్తములతో ఎత్తి పట్టుకొనుము. మా ఆశ్రయ దుర్గము నీవే. దేవా, సజీవులున్న భూమి మీద మా స్వాస్థ్యము నీవే అని మేము విశ్వసించి మీ నామమును ధరించుకొనున్నట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరకముగా మానసికముగా కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, అనేక ప్రాంతాలలో యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉంటుండగా నా తండ్రి, ఆ దేశాల మధ్య, ప్రజల మధ్య శాంతి సమాధానమును కలిగించి బిడ్డలందరూ ప్రేమ కలిగి జీవించలాగున బిడ్డలకు మంచి మనసును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.